గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన కార్యక్రమాలు జరిగాయి. శ్రీనివాసరావుపేట, సంపత్ నగర్ ప్రాంతాల్లో 1,50,00,000తో నిర్మించనున్న సీసీ రోడ్లు, డ్రైన్లకు ఎమ్మెల్యే గల్లా మాధవి, మేయర్ కోవెలమూడి నాని భూమి పూజ చేశారు. అభివృద్ధి పనులు సకాలంలో పూర్తి చేసి వర్షాకాలంలో ప్రజలకు ఇబ్బందులు లేకుండా చూడాలని అధికారులను ఆదేశించారు. దశల వారీగా అన్ని డివిజన్లలో మౌలిక సదుపాయాలు కల్పిస్తామని ఎమ్మెల్యే, మేయర్ స్పష్టం చేశారు.
అడుగుతున్నారు ఇక్కడ స్థానికంగా, వాటిని ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది ఒక 17 లక్షల రూపాయల అమౌంట్తో. అదేవిధంగా రోడ్స్ అండ్ డ్రైన్స్ కూడా ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. మొత్తం 22వ డివిజన్లో 39 లక్షల రూపాయల వర్క్స్ ఈరోజు శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. అదేవిధంగా కొబ్బరి తోట ఏరియాలో మరి ఎప్పటి నుంచో ప్రజల చిరకాల వాంఛ, అది ఎక్స్టెన్షన్ అయిపోయిన పరిస్థితుల్లో అక్కడ రోడ్డు డ్రైన్స్ లేని పరిస్థితి, చాలా అధ్వానంగా ఉన్న పరిస్థితి. దానికి కూడా ఈరోజు శంకుస్థాపన చేసుకొని అది కూడా కోటి రూపాయల పైన వర్క్ని దానికి కూడా శంకుస్థాపన చేసుకోవడం జరుగుతుంది. ఓవరాల్గా ఈరోజు 1,39,00,000 రూపాయల వర్క్స్కి శంకుస్థాపన చేసుకోవడం జరుగుతుంది. కంప్లీట్ ఈ ఏరియా మొత్తం కూడా ఎప్పటి నుంచో డౌన్లో ఉండడం వల్ల కాస్త వర్షానికి మునిగిపోతున్న పరిస్థితి కూడా కనపడుతూ ఉంది. డ్రైన్స్ కూడా ఇంకా మరిన్ని వేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎప్పుడో టెండర్స్ వచ్చి ఇంకా వర్క్ నిమిత్తం రాని వాళ్ళందరినీ కూడా రీసెంట్గా అందరి టెండర్స్ని క్యాన్సిల్ చేసి మళ్ళీ కొత్తగా ఫ్రెష్గా.
శాసనసభ్యురాలు గౌరవనీయులు గల్లా మాధవి గారి ఆధ్వర్యంలో వెస్ట్ డివిజన్లో 20వ డివిజను, 22వ డివిజన్లో ఈరోజు సుమారు 1,34,00,000తో శంకుస్థాపన కార్యక్రమాలు ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. ఎమ్మెల్యే గారు ఎక్కడైతే పేద, బడుగు, బలహీన వర్గాల కనీస మౌలిక వసతులు కల్పించడంలో ఆమె ప్రత్యేకమైన శ్రద్ధ చూపించి ఒక డ్రైన్ల విషయం కానివ్వండి, కామన్ పీపుల్కి టాయిలెట్ల విషయంలో కానివ్వండి, నగర శివారు ప్రాంతమైన కొబ్బరితోట ఏరియాలో రాకపోకల గురించి కానివ్వండి, ఇక్కడ కొన్ని వాటర్ ట్యాంక్ దగ్గర అసంఘ కార్యక్రమాలు గంజాయి బ్యాచ్ వాళ్ళు సాయంత్రం పూట దాన్ని ఆక్యుపై చేసి చేస్తారని కంప్లైంట్ రావడంతో ఎమ్మటే ఆమె ప్రపోజల్ పెట్టి ఒక డే అండ్ నైట్ వాచ్మ్యాన్తో పాటు మినిమం 11 ఫీట్ కాంపౌండ్ వాళ్ళు కూడా కన్స్ట్రక్షన్ చేసి కట్టుదిట్టమైన చర్యలు చేపట్టారు. ముఖ్యంగా ప్రతి పౌరుడు కూడా దీంట్లో భాగస్వామ్యమై గుంటూరు వెస్ట్ కాన్స్టిట్యున్సీలో జరిగే వర్క్ మీరందరూ కూడా బాధ్యులే. మీరు కూడా చూసి ఎప్పుడైనా ఎవరైనా అడగొచ్చు, దాన్ని క్వాలిటీ సరిగ్గా ఉందా లేదా అని కూడా మీరు ప్రశ్నించవచ్చు. మీకు ఎక్కడైనా కనుక లోటుపాట్లు కనుక అనిపిస్తే ఇమీడియట్గా ఎమ్మెల్యే గారికి కానీ మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ గారికి కంప్లైంట్ చేయండి, తప్పకుండా దాన్ని ఇమీడియట్గా సరిదిద్దుతాం.